ఈ నెల 16, 17 తారీఖుల్లో సిపిఎం మానుకోట జిల్లా మూడవ మహాసభలు డోర్నకల్లో జరిగాయి. ఈ మహాసభల్లో గత 3 సంవత్సరాలు పార్టీ నిర్వహించిన ఉద్యమ కర్తవ్యాలను సమీక్షించుకొని రాబోయే 3 సంవత్సరాలకు ప్రజలకు అందుబాటులో ఉండడానికి ప్రజా సమస్యల మీద చేయవలసినటువంటి పోరాటాల గురించి కర్తవ్యాలు నిర్ణయించుకోవడం జరిగింది. వాటిని మీ ద్వారా జిల్లా ప్రజానీకానికి, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా అధికార యంత్రాంగానికి తెలియపరచడం ద్వారా ప్రజలకు రాబోయే కాలంలో సిపిఎం చేపట్టబోయేటువంటి ప్రజా సమస్యలపై ఆందోళనలు వివరించాలనేది మిత్రులారా మీ ద్వారా కోరుతా ఉన్నాం. ప్రధానంగా మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి నూతన జిల్లాగా ఏర్పడిన తర్వాత ఈ జిల్లా గత 10 సంవత్సరాల కాంచి మరి పాలిస్తున్నటువంటి పార్టీ కానీ, లేదు సంవత్సర కాలం కింద అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ కానీ ముఖ్యమైనటువంటి జిల్లా అభివృద్ధికి సంబంధించినటువంటి ఉపాధికి సంబంధించిన సమస్య బయ్యారం ఉక్కు కర్మాగారం. ఇది విభజన చట్టంలో చట్టబద్ధంగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం 2 రాష్ట్రాలుగా విడిపోతున్నప్పుడు చట్టబద్ధ విభజన జరిగేప్పుడు చట్టంలో పొందుపరిచారు. కానీ దీన్ని అమలు అనేటువంటిది గత టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ, ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ నినాదాలకే పరిమితం చేసింది తప్ప ఆచరణలో దీని అమలు లేదు. ఇది చాలా పెద్ద నిర్లక్ష్యం ఈ జిల్లాకు సంబంధించి. ఎందుకంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక 50,000 మంది ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. బయ్యారం కాదు, మానుకోట నుంచి ఒక పారిశ్రామిక అభివృద్ధి కారిడార్ లెక్క ఇది అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకోసం తక్షణమే బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని చేపట్టాలి. గ్రానైట్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెడితే ఇవాళ ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి. కానీ ఇంత పెద్ద క్వారీలు ఈ జిల్లాలో ఉన్నాయి. అది దరిదాపు 9 మండలాల్లో క్వారీలు ఉన్నాయి. 18 మండలాలు ఉంటే 9 మండలాల్లో గ్రానైట్ క్వారీలు ఉన్నాయి. మరి గ్రానైట్ క్వారీలు ఇలా ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి అవుతా ఉన్నాయి. ఇలా ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం ద్వారా వాళ్ళు తప్పుడు సర్వే నెంబర్లే కాకుండా ఇలా వాళ్ళు లీజు తీసుకున్న భూములో నుంచి తవ్వినటువంటి వ్యర్థాలన్నీ కూడా మరి ఇతర ఫారెస్ట్ ల్యాండ్స్లో, ప్రైవేట్ ల్యాండ్స్లో కుప్పలు కుప్పలు, గుట్టలు గుట్టలు పోస్తున్నారు. అంటే ఇంత విధ్వంసం జరుగుతున్నా ప్రభుత్వం తాను స్వయంగా చేపట్టే అవకాశం ఉంది. ఎందుకంటే అంతటి అవకాశం ఉండదు. ఈ జిల్లాలో ఉంది గ్రానైట్. దాన్ని ప్రభుత్వం పరిశ్రమగా మార్చి ఉపాధి కల్పించాలి. ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది, అది ప్రజల ఆస్తిగా ఉంటుంది, ప్రజలకు కూడా ఉపాధి వస్తుంది అనేది మా మహాసభ ప్రధానంగా ఒక డిమాండ్ చేసింది. అదేవిధంగా ఇక్కడ డోలమైట్ ఎక్కడనో విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కుకు ఇవాళ మాదారం డోలమైట్ నుంచి తరలిస్తా ఉన్నారు డోలమైట్ను. ఇవాళ బయ్యారం ఉక్కు పరిశ్రమ పెట్టుకుంటే తప్పకుండా దాన్ని దానికి ఉపయోగించుకోవచ్చు.
ఇరిగేషన్ సంబంధించి ఒక బయ్యారం పెద్ద చెరువు తప్ప ఈ జిల్లాలో ఒక్క రిజర్వాయర్ కూడా శాశ్వతంగా మరి ఆయకట్టును స్థిరీకరించేటువంటి రిజర్వాయర్ లేదు. అంటే నమ్మకంగా నీళ్లు వస్తాయి, ఈ ఆయకట్టు కింద పంటలు 3 పంటలు పండుతాయి, 2 పంటలు పండుతాయి, ఎట్టి పరిస్థితుల్లో వర్షాలు వచ్చినా రాకున్నా వర్షాలు వచ్చినప్పుడు నిల్వ చేసిన నీటితో పండించుకుంటామని ఒక విశ్వాసం రైతులకు లేని పరిస్థితి ఇవాళ మన జిల్లాలో ఉంది. అందుకే మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఎస్ఆర్ఎస్పి కాలువలు ఒక ప్రాంతానికి వస్తున్నాయి, కానీ ఈ ఎస్ఆర్ఎస్పి జలాల మీద ఇంతవరకు దాకా కూడా ఆయకట్టు స్థిరీకరణ జరగలేదు. ఎందుకంటే ఎక్కడ పెద్ద రిజర్వాయర్ లేదు, ఏదో వచ్చినప్పుడు చెరువులు నింపుతున్నారు, వర్షాధారంగా నీళ్ళు వచ్చినా మళ్ళా నీళ్లు ఉంటాయా ఉండవా అనేది కూడా ఒక పెద్ద సందిగ్ధంగా ఉంది. అందుకే మేము ఈ జిల్లాలో ఒక 4-5 రిజర్వాయర్లు, పెద్ద రిజర్వాయర్లు నిర్మిస్తే, జలాశయాలు నింపి పెడితే భూగర్భ జలాలు పెరుగుతాయి, రైతులకు కూడా ఒక శాశ్వత నీటి వ్యవసాయానికి సంబంధించినటువంటి నీటి కొరత పోతుంది. ఇక్కడున్న ఏరియా ఆసుపత్రిని 500 పడకల ఆసుపత్రిగా మెడికల్ కాలేజ్ అనుబంధ ఆసుపత్రికి తరలించాలి. ఈ పాత ఆసుపత్రి ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉందో దాంట్లో మెటర్నరిటీ అంటే ప్రసూతి ఆసుపత్రిని నెలకొల్పాలి. జిల్లా కేంద్రంలో ఇది ఒక ప్రధాన సమస్య. ప్రసూతికి మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పసిపిల్లలు, ప్రసూతి 2 యూనిట్లను ఈ ఆసుపత్రిలో నిర్మించాలనేది గతం నుంచి మేము డిమాండ్ చేస్తాము. మాన్కోట్లో ఉన్న ఏకైక పార్కు గాంధీ పార్క్, దీనికి ఒక చరిత్ర ఉంది. మహాత్మా గాంధీ పార్క్ పేరు మీద సీనియర్ సిటిజన్స్ కానీ, గ్రీనరీ కానీ, పబ్లిక్ మీటింగ్లు కానీ పెట్టుకోవడానికి ప్రజలకు ఉపయోగకరంగా నడి సెంటర్లో ఉన్నది అదొకటే ప్లేస్. పబ్లిక్ ప్లేస్ను, పబ్లిక్ పార్కును పార్కుగా తక్షణం రూపుదిద్దాలి. ఇది జిల్లా హెడ్ క్వార్టర్లో ముఖ్యమైనది. ఎందుకంటే ఏ నిరసన సభలు పెట్టాలన్నా, ప్రభుత్వానికి ప్రజా మనోభావాలు తెలియజేయాలన్నా సభలు సమావేశాలకు స్థలం లేకుండా ఉన్నది. ఇది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాస్తవంగా పార్టీ దాని ప్రభుత్వ భూములను అక్రమంగా ఆక్రమించుకొని అమ్ముకుంటున్న సందర్భంలో అడ్డుపడి ప్రజల్ని సమీకరించి అడ్డుపడిన తర్వాత ప్రభుత్వం మా భూమి అని చెప్పుకుంది. అప్పటిదాకా ప్రైవేట్ వ్యక్తులు మాదే అని అమ్ముకున్నారు. ఈ చరిత్ర సిపిఎంది. నూతన కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి భూమిని దరిదాపు 40-50 ఎకరాల భూమిని మరి ప్రైవేటు కబ్జాదారులు రియల్ ఎస్టేట్లను అమ్ముకుంటా అంటే అడ్డగించి ఆపాము. ఇలా గుడిసెలు వేసుకున్నారు ప్రజలు. ఇలా వాళ్ళని నిందితులను చేస్తారు, వాళ్ళని దోషులను చేస్తారు. నాటి వరకు దాని మీద దృష్టి పెట్టడం లేదు. అనేక అవస్థలు పడుతున్నారు. వాళ్ళే కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగా చాలా పెద్ద వాగ్దానం చేశారు. ఎందుకంటే 6 వాగ్దానాల్లో మరి పెద్ద వాగ్దానం ఇందిరమ్మ ఇల్లు. మరి ఆ ఇళ్ళ ప్రాసెస్ ఇంతవరకు స్టార్ట్ కాలేదు. తక్షణమే సొంత స్థలాలు, ప్రభుత్వ స్థలాల్లో మరి ఉన్నటువంటి నివాసం ఉంటున్న ప్రజలకి ఇల్లు కట్టేటువంటి స్కీమును అమలు చేయాలనేది మా ముఖ్యమైన డిమాండ్. దాన్ని.